చరిత్రలో ఈ రోజు August పదకొండు భారత స్వాతంత్ర్య సమరంలో మొదటి తరం విప్లవకారులలో ఒకరైన ఖుదీరాం బోస్ మరణం. అత్యంత పిన్న వయసులో వీరమరణం పొందిన యోధుడు. బెంగాల్ ప్రెసిడెన్సీలోని మోహోబనీ గ్రామంలో జన్మించిన ఆయన చిన్న వయసులోనే తల్లిదండ్రులను కోల్పోయి అక్క ఇంట్లో పెరిగాడు. బాల్యం నుంచే స్వదేశీ ఉద్యమం, వందే మాతరం ఉద్యమం ప్రభావం చూపి పదిహేను ఏళ్లకే రహస్య విప్లవ సంస్థ అనుశీలన్ సమితిలో చేరాడు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో బ్రిటిష్ మ్యాజిస్ట్రేట్ డగ్లస్ కింగ్స్ఫోర్డ్పై దాడి చేయాలని నిర్ణయించి సహచరుడు ప్రఫుల్ల చాకితో కలిసి ముజాఫర్పూర్లో బాంబు విసిరాడు. కాని లక్ష్యం తప్పి ఇద్దరు యూరోపియన్ మహిళలు మరణించారు. ప్రఫుల్ల చాకీ ఆత్మహత్య చేసుకోగా ఖుదీరాం బోస్ పట్టుబడి హత్య కేసులో మరణదండనకు గురయ్యాడు. పంతొమ్మిది వందల ఎనిమిది August పదకొండున కేవలం పద్దెనిమిది సంవత్సరాలు ఏడు నెలలు పదకొండు రోజుల వయసులో ఉరితీయబడి చివరి క్షణాల్లో వందే మాతరం నినాదం చేస్తూ వీరమరణం పొందాడు. ఆయన పేరు భారత స్వాతంత్ర్య పోరాట చరిత్రలో చిరస్థాయిగా నిలిచింది. ఇతడు పశ్చిమ బెంగాల్ మిడ్నాపూర్ జిల్లా హబీబ్పూర్లో పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది డిసెంబర్ మూడున త్రైలోక్యనాథ్ బోస్, లక్ష్మీప్రియాదేవి దంపతులకు పుత్రుడిగా జన్మించాడు. చిన్న వయసులోనే తల్లిదండ్రులను కోల్పోయాడు. పాఠశాలలో చదువుతున్న రోజుల్లో అరవింద ఘోష్, సోదరి నివేదిత వంటివారి ప్రవచనాలకు బోస్ ఎంతో ప్రభావితుడయ్యాడు. అప్పుడే అతనిలో స్వాతంత్ర్యకాంక్ష ముదిరింది. చిన్ననాటి నుంచే అతను తీవ్రమైన దేశభక్తితో రగిలిపోయేవాడు. మొదట్లో అక్రా అనే విప్లవ సంస్థలో చేరి తన నాయకత్వ లక్షణాలు, సాహసోపేతమైన స్ఫూర్తితో అందరి దృష్టిని ఆకర్షించాడు. అతనికి తన ఉపాధ్యాయుడు సత్యం వూదనాథ్ బోస్ భగవద్గీత స్ఫూర్తి ప్రసాదించారు. పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజన బ్రిటిష్ ప్రభుత్వంపై అతడిలో మరింత కసి రేపింది. కేవలం పదహారు ఏళ్ల వయసులోనే ప్రభుత్వ కార్యాలయాలు, పోలీస్ స్టేషన్లపై బాంబు దాడులు చేశాడు. పంతొమ్మిది వందల ఏడు August ఇరవై ఆరున ఒక కేసు విచారణ సందర్భంగా ఎంతోమంది యువకులు కోర్టు ముందు గుమికూడారు. పరిస్థితి శాంతియుతంగానే ఉన్నప్పటికీ ఉన్నట్టుండి పోలీసులు లాఠీలతో దాడి చేశారు. ఈ దృశ్యాన్ని కొద్ది దూరంలో చూస్తున్న పదిహేను ఏళ్ల సుశీల్ కుమార్ సేన్ భరించలేక ఒక ఇంగ్లీష్ అధికారిని గుద్దాడు. వెంటనే పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకెళ్లారు. ఈ కేసు విచారణ జడ్జి కింగ్స్ఫోర్డ్ చేతిలో జరిగింది.
భారతీయులపై క్రూరత్వానికి పేరుగాంచిన ఇతడు యుగాంతర్ పత్రికపై ప్రతికూల నిబంధనలు అమలు చేసి కార్యకర్తలకు యాతన పెట్టేవాడు. చిన్నవాడన్న దయలేకుండా సుశీల్ కుమార్కు పదిహేను కొరడాదెబ్బల శిక్ష విధించాడు. ప్రతి దెబ్బకు ఆ యువకుడు వందేమాతరం అని నినదించాడు. ఈ సంఘటన తరువాత స్వాతంత్ర్య వీరులు కింగ్స్ ఫోర్డ్కు గుణపాఠం చెప్పాలని నిర్ణయించారు. అతనిలాంటి నిర్దయగల అధికారులు ఉన్నంతవరకు దేశభక్తుల పోరాటం కష్టంగా ఉంటుందని భావించి అతన్ని హతమార్చాలని తీర్మానించారు. పాయింట్ ఒకటి తొమ్మిది సున్నా ఎనిమిది ఏప్రిల్ ప్రారంభంలో జుగాంతర్ విప్లవ సంస్థ సభ్యులు కోల్కతాలో ఒక ఇంటిలో రహస్య సమావేశం నిర్వహించి కింగ్స్ ఫోర్డ్ను అంతం చేసే ప్రణాళిక రచించారు. ఆ సమావేశానికి అరవింద ఘోష్ కూడా హాజరయ్యాడు. ఈ మిషన్ కోసం ఖుదీరాం బోస్, ప్రఫుల్ల చాకి అనే ఇద్దరు యువ విప్లవకారులను ఎంపిక చేశారు. పాయింట్ ఒకటి తొమ్మిది సున్నా ఎనిమిది ఏప్రిల్ ముప్పై రాత్రి ఈ ఇద్దరూ బాంబురి వాల్వర్లతో ముజఫర్పూర్లోని యూరోపియన్ క్లబ్ వద్ద గస్తీ కాచారు. కింగ్స్ ఫోర్డ్ ప్రయాణిస్తున్నట్లు భావించిన వాహనం బయటికి రాగానే దానిపై బాంబు విసరగా భారీ పేలుడు సంభవించింది. ఇద్దరూ చెరో దిశగా పారిపోయారు. అయితే ఆ వాహనంలో కింగ్స్ ఫోర్డ్ కాకుండా అతని భార్య, కుమార్తెలు ఉండగా వారు మరణించారు. కొద్ది రోజుల తరువాత ఒక రైల్వే స్టేషన్లో టీ తాగుతుండగా ఖుదీరాం బోస్ను పోలీసులు పట్టుకున్నారు. రెండు నెలల పాటు విచారణ అనంతరం ముజఫర్ పూర్ బాంబు కేసులో అతనికి మరణశిక్ష విధించారు. పంతొమ్మిది వందల ఎనిమిది ఆగస్టు పదకొండున శిక్ష అమలైంది. ఏమైనా చెప్పాలనుకుంటున్నావా అని న్యాయాధికారి అడిగినప్పుడు ఖుదీరాం, కొంచెం సమయమిస్తే బాంబుల తయారీ గురించి చదువుతాను అని నవ్వుతూ సమాధానమిచ్చాడు. పెదవులపై చిరునవ్వుతోనే ఆయన మృత్యువును ఆహ్వానించాడు. దేశం కోసం ప్రాణత్యాగం చేసిన ఖుదీరాం బోస్ జ్ఞాపకార్థమతను పట్టుబడిన రైల్వే స్టేషన్కు ఇటీవల ఖుదీరాం బోస్ పూసా అనే పేరు పెట్టారు. Signing off, Tarak Talluri A I.